జీఎన్టీవీ తెలుగు న్యూస్కు స్వాగతం.
జిఎన్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. నర్వ మండలం రాంపూర్ గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. డిసిసిబి జనరల్ కార్యదర్శి నాగన్న గారి శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నూతనంగా అర్హత పొందిన కుటుంబాలకు రేషన్ కార్డులు పంపిణీ చేశారు. స్థానిక అధికారులు, ప్రజా ప్రతినిధులు, గ్రామస్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమాన్ని ప్రజలు ప్రశంసించారు.
పద్దెనిమిది నెలల్లో దాదాపు ఒక ముప్పై ఎనిమిది కొత్త రేషన్ కార్డులు ఈ గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమంది గత పది సంవత్సరాల్లో కొత్తగా ఈ ఊరికి ఒక పెళ్లి చేసుకొని వచ్చినటువంటి ఈ గ్రామానికి వచ్చిన కోడలకు కానీ, ఇక్కడ నుంచి వేరే గ్రామానికి పోయినటువంటి ఈ గ్రామం ఆడబిడ్డకు కానీ రేషన్ కార్డులో పేర్లు బదిలీలకు కూడా అవకాశం లేనటువంటి గత పదేళ్ల పరిపాలనలో ఈ ప్రభుత్వం వచ్చిన పద్దెనిమిది నెలల్లో కొత్తగా ఎంతమంది పిల్లలున్న కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని యాడ్ చేసుకోవడానికి ప్రజాపాలన అవకాశం కల్పించినందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, మంత్రివర్యులు డాక్టర్ వాకిటి శ్రీహరన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మన రాంపూర్ గ్రామం తరఫున తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా చాలా మంది ఈ గ్రామంలో కొత్తగా యాడ్ చేసుకోవాల్సిన వాళ్ళు, కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు వస్తుంది, ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇవి ఇవి దాదాపు ఒక మూడు రోజుల కిందివి, ఇంకా ఈ రెండు రోజుల్లో కూడా కొత్తగా యాడైన యాడ్ కావడం జరిగింది. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత ఈ మంత్రివర్యులు డాక్టర్ వాకిటి శ్రీహరన్న గారు తీసుకుంటారని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో గ్రామంలో ప్రతి ఒక్కరూ ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి, ఈ గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు మీరందరూ సపోర్ట్ చేయాలి. మీరు చేతు చేతు మాకు సపోర్ట్ చేస్తే గ్రామాన్ని ఇంకా నాలుగంతలు ముందరికి అభివృద్ధిలో తీసుకుపోవడానికి మీ అందరూ సహకారం కావాలని చెప్పి కోరుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.